కట్టనీకి మంజూరైందో అది మన గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ గారి ఆధ్వర్యంలో మరి మైనార్టీలకు గత 50-75 సంవత్సరాలకెళ్ళి గత ప్రభుత్వాలు ఏదైతే పరిపాలించినాయో వాళ్ళందరూ కూడా ఈ మినార్లది కొత్తది కట్టాలా, కొత్తది కట్టాలా అని చెప్పి ప్రతి బక్రీద్కి ప్రతి రంజాన్కి వచ్చి ఈ యొక్క నాయకులు అందరూ కూడా హామీలు ఇచ్చిన కార్యక్రమం చేశారు.
కొత్త ఈద్గా కూడా
కానీ ఇన్ని సంవత్సరాలకెళ్ళి కూడా కాంది మన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ గారి ఆధ్వర్యంలో మరి మినార్లకి 1,05,00,000 రూపాయలు మినార్లకి మంజూరైంది. అది కూడా ఏ రకమైన రాయితోన కట్టాలని చెప్పి అంటే మామూలుగా ఈడ మన దగ్గర అనంతపురం గట్టుల్లో దొరికే రాయితోనో లేకుంటే గోన్పాడు దగ్గర గుట్టల్లో దొరికే రాయితోనో ఇటువంటి దాంతో కట్టాలనేది దా ఎస్టిమేషన్లో ఉంది. అయితే ఎమ్మెల్యే గారు అట్లా వద్దు, ఇది చరిత్ర, ఒక చరిత్రలాగా సృష్టించాలనే ఉద్దేశంతోన, ఒక చరిత్ర ఉండాలనే ఉద్దేశంతోన మరి రాయలసీమ నుంచి ఆ యొక్క రాయిని తెప్పించి స్పెషల్గా దాన్ని ఎక్కువ డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, నేను కావాలంటే చేతుంటే పెడతా అనే ఉద్దేశంతోన 1,05,00,000 శాంక్షన్ అయితే దాంట్లో పార్ట్ బిల్లు 80 లక్షల రూపాయలు అయింది వాస్తవము. పార్ట్ బిల్లు అది ఓన్లీ పార్ట్ బిల్లు, అది ఫైనల్ బిల్లు కాదు. నెక్స్ట్ కాంపౌండ్ వాళ్ళకి 80 లక్షలు మంజూరైంది. అది కన్స్ట్రక్షన్ అన్నారు, కన్స్ట్రక్షన్ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా బిల్లు రాలేదు, ఇది వాస్తవము. అయితే అక్కడ మొత్తం కూడా గుంత ఉంది, మీరు చూసింటారు అందరూ కూడా మన గద్వాలలో ఉన్న ప్రజా ప్రతినిధులు కానివ్వండి, పత్రికా సోదరులు కానివ్వండి, అందరూ కూడా ఆ పరిసర ప్రాంతాలందరూ కూడా మీరు చూసినారు. మళ్ళీ అక్కడంతా కూడా ఒక లోయ మాదిరిగా ఉండేది, దాన్ని భర్తీ చేయడానికి ఒక 35 లక్షలు మంజూరైంది వాస్తవము. దాంట్లో కటింగ్లు అంటే జిఎస్టీ అనుకోండి, మిగతా కటింగ్లు పోను 28 లక్షల రూపాయలు మంజూరుగా అది బిల్లు కావడం జరిగింది. ప్లస్ అక్కడ బోర్ వేయడానికి కానీ, బోర్ మోటార్ ఫిట్ చేయడానికి కానీ, దానికి కానీ ఒక 5 లక్షలు మంజూరు కావడం జరిగింది. ఇది టోటల్ మొత్తం కలిస్తే 10, 1 90, 1 90, 2 2 20, 2,25,00,000 రూపాయలు మంజూరు అయింది వాస్తవం.
2 కోట్ల
అది దీంట్లో జరిగిన వర్క్ ఇది. ఇప్పుడు ఏదైతే ఉందో ఆ మినార్లు కూడా దీంట్లో లేవు, ఎస్టిమేషన్లో లేవు. ఇప్పుడు పైన మినార్లు కట్టాలా, ఆ మినార్లకి ఎస్టిమేషన్లో అమౌంట్ లేదు, ఎస్టిమేషన్లో అది ఇంక్లూడ్ కూడా కాలేదు.
అది దానికోసము సొంతంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరియు కుల పెద్దలు, ఈ మైనార్టీ సోదరులు కొంతమంది అందరూ కూడా చందాలు వేసుకొని ఆ యొక్క మినార్లు 12 లక్షల రూపాయలు సొంతంగా దాన్ని ఆ మినార్లు నిలబెట్టడానికి అడ్వాన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందరి ఆధ్వర్యంలో మైనార్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో. మరి ఈరోజు జిల్లా పరిషత్ సమావేశంలో మళ్ళా జిల్లా పరిషత్ చైర్మన్ గారు మళ్ళా ఇక్కడ అవినీతి జరిగింది, 20 లక్షల రూపాయలు అపనంగా దోచుకు తిన్నారు అని చెప్పి నువ్వు ఏదైతే నువ్వు జిల్లా పరిషత్ మీటింగ్లో మాట్లాడుతున్నావో, నువ్వు 4.5 సంవత్సరాలు పూర్తయిపోయింది. ఈ రోజు వరకు జిల్లా పరిషత్ చైర్మన్ ఏ రోజైనా ఈద్గా కోసం నువ్వు పాటుపడినావా? ఈద్గా కోసం ఏదైనా ఒక రూపాయి పెట్టినావా? లేదా మైనార్టీల కోసం ఏమన్నా నువ్వు సాయం చేసినావా? అడ్డగోలిగా ఎవడో దాంట్లో కొంతమంది బ్రోకర్ నాయాల మాటలని నువ్వు ఈ రకంగా మాట్లాడడము, మైనార్టీలను అవమానపరచడము, మా యొక్క ఈద్గాని అవమానపరచడం అనేది ఎంతవరకు సమంజసము? నీకు దమ్ముంటే, చేతనైతే ఈరోజు సవాల్ చేస్తున్నాము, అవినీతి జరిగిందని మీరు నిరూపిస్తే మేము మా పదవులకు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉండము. మీరు కూడా మరి అవినీతి నిరూపించలేకపోతే మీరు రాజీనామా చేసి ఇంటికి పోవాలి. సిద్ధంగా ఉండరా మీరు? దీనికి మా సవాలుకు మీరు సిద్ధంగా ఉండరా? ఇన్ని సంవత్సరాల చరిత్రని, ఒక చరిత్రను తిరగరాసిన చరిత్ర మా ఎమ్మెల్యే గద్వాల కృష్ణమోహన్ గారిది, టీఆర్ఎస్ ప్రభుత్వానికి. ఎప్పుడు కూడా ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి కూడా నేను చిన్నప్పుడు చూస్తున్నాం, దాదాపు మా వాళ్ళు ముస్లింలు కూడా అయిపోయినారు చాలామంది. ఒక 75 ఏళ్ళకి వెళ్ళి ఈ 9 7 మినార్ల ఇదిగా కట్టాలా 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 కట్టిస్తాము కట్టాలా అని చెప్పి ఉత్త ఏమంటారు దాన్ని మోసుకొని కబుర్లు వచ్చి మైనార్టీ ఈద్గా రోజు వేల మంది జనాభా మధ్యన మైకు పట్టుకొని ఏదో ఉపన్యాసాలు ఇచ్చినారు తప్ప ఎవరు కూడా అమలు చేయలేదు. ఈ రోజు వరకు చేసి చూపించలేదు. చేసి చూపించిన వ్యక్తి, నిరూపించిన వ్యక్తి ఒక బండ్ల కృష్ణమోహన్. దయచేసి మీకు చెప్తున్నాము, మైనార్టీలను అవమానపరిచే విధంగా కానివ్వండి, అది మైనార్టీ యొక్క సోదరుల ప్రమేయంతోన వారి యొక్క పర్యవేక్షణలో జరుగుతున్న పనులు అవి. ఎవరి ప్రమేయం లేదు దీంట్లో, ఎవరు కాంట్రాక్ట్ లేరు అప్పనంగా దోచుకోవడానికి. అధికారులని మీరు ఏ రకంగా మీరు హింసిస్తున్నారు, ఏ రకంగా మీరు దీంట్లో అవినీతి జరిగిందని మీరు నిరూపించండి, చెప్పండి అని చెప్పి మీరు ఏదైతే చెప్తున్నారో ఇదంతా కూడా మీరు గమనించండి. మీరు మైనార్టీలను చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. ఈరోజు కొంతమంది బ్రోకర్లు జమైనారు మీ దగ్గర, మైనార్టీలే. ఆ ధ్యాస పెట్టుకోండి మీరు. వాళ్ళ మాటలని మీరు లేని లేని అపవాదము, లేని లేని అపనిందలు మోపుతాము ఉంటే మాత్రం సహించేది లేదు. జాగ్రత్తగా మసిలి మాట్లాడుకోండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మా తరఫు మేము హెచ్చరిస్తున్నాము.